Hi friends, welcome to Nagaraju G.N channel. సోమవారం అరుదుగా సాగే మన పత్తికొండకైతే రావడం జరిగింది. ఏప్రిల్ 21వ తారీఖు సోమవారం జరిగే పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరిగింది. చూడండి ఏ విధంగా అయితే ఎద్దులైతే రావడం జరిగిందో. ఈ వారం భారీ ఎద్దులైతే పోటెత్తడం జరిగింది సోమవారం మార్కెట్కి అయితే. చూద్దాము ఇవాళ ఏ ధరలు అయితే వ్యాపారస్తులు అయితే చెప్తారనేది. ఎద్దులు అయితే భారీగా రావడం జరిగింది. ధరలు ఏ విధంగా అయితే చెప్తారో కనుక్కుందాం ఫ్రెండ్స్. మళ్ళీ మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కానీ చేయండి. మీరు లైక్ చేస్తే వేరొకరికైతే మన వీడియో షేర్ అవుతుంది. చూసినారు కదా, ఈ విధంగా అయితే మార్కెట్ అయితే ఉంది. ధరల విషయానికి అయితే వెళ్దాము. ఇప్పుడు చూడండి దూడ్ల పైకి అయితే ఉన్నాయి. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము.
ఏం పొడవనేద్దా?
నా రాజేష్ అని ఎవరు మనవి అన్నా? ఎవరు ఏం చెప్తున్నారు?
మనమేనా? అయిపోయినా 1,76,000కి ఇచ్చిన.
అయిపోయినాయా?
తోడుకోబో.
ఇవేం చెప్పినావు?
అవే 1.90 చెప్తున్నా.
పళ్ళు
6 పళ్ళు.
1,90,000 అయితే చెప్తున్నారు మన రాజేష్ అన్న గారివి. 6 బళ్ళతో అయితే ఉన్నాయంటే చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. అన్న ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చునా?
ఎన్ని కార్డులు ఉన్నాయన్న మనవి?
4 గంటలు ఎత్తుకొచ్చి 3 గంటలు ఇది ఒక కాడు నైనా.
నెంబర్ చెప్పను.
63 03 99 36 76.
63 03 99 36 76. ప్యాపిలే రైట్ అన్న.
ప్యాపిలేనా?
మన రాజేష్ అన్న గారివి. ఈ కార్డు కానీ అన్నగారివి, రాజేష్ అన్నగారివి అన్నీ ఇవి. ఇక్కడ ఉండే కాడి రాజేష్ అన్నగారివి. ఇలాంటి సైజుల్లో తెస్తుంటాడు అన్నగారు అయితే. ఈ 3 కార్డులు అన్నగారివి. అక్కడ కనిపించే, ఇక్కడ కనిపించే, ఆ సైడ్ కట్టేసినవి. మీకు ఏమైనా ఇలాంటి కావాలనుకుంటే అన్నగారు కాల్ చేసి ఎద్దులైతే మీరు కనుక్కోవచ్చు. అన్న ఏం చెప్పినవి ఇవి?
50 1.30 అన్నేసి గ్యారంటీ.
1.30. పళ్ళు వేసిన పనికి ఎట్లా వస్తాను? బాగా వస్తా?
బాగా
ఇదేం చెప్పినావు?
ఇది 75 అన్నేసింది.
75. పళ్ళు వేసిందా? ఎవరి నుంచి వచ్చినారు?
ట్యాప్లు అంకాలప్ప.
ట్యాబుల్ పేరేనా? అంకాలప్ప. నెంబర్ చెప్పనా?
93
9390254597. సరేనా? చూసినారుగా ఈ విధంగా అయితే ఉన్నవి మన అంకాలప్ప అన్నగారివి. వస్తాను.
ఆయన అన్న ఏం చెప్పినావు నువ్వు?
ఈ నాలుగు కలిసి 2.30 చెప్పిన.
నాలుగు కట్ట మీద పనికి ఎట్లా వస్తాయి?
పని గ్యారెంటీ ఇస్తా.
గ్యారెంటీ యా పక్కన? రైట్. రెండు ఏం రేట్ అంటే మొత్తం రేటు 2.30.
1.30. 2.30.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ 2,30,000 అయితే చెప్తున్నారు ఈ నాలుగు కట్ట మీద అన్నగారు, సీనప్ప అన్నగారు. అన్న నెంబర్ చెప్పనా?
91 77 36 17 92.
91 77 36 17 92. పేరు శ్రీనివాసులు.
శ్రీనివాసులు, మలగేలు నుంచి.
ఎవరి నుంచి వచ్చినారు? మలగవల్లి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారు కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. నాలుగు కట్ట పైన అయితే 2,30,000 అయితే చెప్తున్నాడు. చూసినారుగా ఏ విధంగా అయితే ఉండవు అనేది చూడండి మేడం, ఏ సైజుల్లో అయితే వచ్చినాయో భారీగా అయితే రావడం జరిగింది పత్తికొండ మార్కెట్కి. మనం రైతు ఎద్దుల దగ్గరికి అయితే వెళ్దామండి. చూడండి ఏ సైజుల్లో అయితే ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయో. అన్న రేట్ ఏం చెప్పినావు?
1,80,000.
1,80,000. ఎవరి నుంచి వచ్చినారు?
యాటకల్ నుంచి, ఆస్పరి మండలం.
ఏటకల్, ఆస్పరి మండలము. పేరు శ్రీనివాసులు.
శ్రీనివాసులు.
1,80,000 అయితే ఈ కాడైతే చెప్తున్నారు అన్నగారు, శ్రీనివాసులు అన్నగారు. అన్న పనికి ఎట్లా వస్తాయి?
రెండు పక్కలు వస్తున్నాయి.
రెండు పక్కల వస్తాయి. ధరలు మాట్లాడుకోవచ్చా?
రెండు పక్కలు వస్తున్నాయి.
రేటు మాట్లాడుకోవచ్చా?
రేటా మాట్లాడుకోవచ్చునా?
మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పనా?
9618849508.
9618849508. సరేనా? చూసినారు కదా మన ఏటకల్లేనా?
యాటకల్.
ఏటకల్ శ్రీనివాసులు అన్నగారు 1,80,000 అయితే కాడైతే చెప్తున్నారు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారు కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఈ కార్డు చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. అన్న ఏం చెప్తున్నావు?
1.45 చెప్తున్నా. 45.
1.45. పళ్ళు కడబోలు.
పుల్ల కడబొల్లనా పని గ్యారంటీనా?
పనికి ఎట్లా వస్తాను? గ్యారెంటా? ఎవరి నుంచి వచ్చినారు?
ఇడుమికల్లనా?
ఇడుపునకాయలు. పేరు నాగరాజు.
నారాజు.
నెంబర్ చెప్పనా?
నెంబర్ చెప్పినారు.
నెంబర్ చెప్పనా?
88 97 10 99 18 18.
88 97 10 99 అన్న 18. రేట్ ఏమంటే 1,45,000.
45.
ఇడుపునకాయలు నాగరాజు అన్న గారు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారు కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఇక్కడ చిన్న సైజుల్లో అయితే ఉన్నవి చూద్దాము, ఏం చెప్తారు ధరలు.
మంచి కలర్లు అయితే ఉన్నాయి చూడండి. అన్న ఏం చెప్పేవి?
1.12 చెప్పిన.
ఒకటి పళ్ళు కడమలు.
12. కడమలు.
పనికి ఎట్లా వస్తాయి?
గ్యారంటీ ఇట్లే వచ్చేది.
ఒక పక్కనా?
ఒక పక్క.
రేటు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పనా?
96 42 48 26 05.
96 42 48 26 05. ఎవరి నుంచి వచ్చినారు?
తుమ్మలవీడు.
పేరు?
భీమయ్య.
భీమయ్య. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఈ విధంగా అయితే ఉన్న అన్నగారు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారు కాల్ చేయండి. అన్న ఇవేం చెప్పినా?
1.20.
1.20. పళ్ళు
కడమల ప్లేసిన.
కడమలుపులు. పనికి ఎట్లా వస్తాయి?
పనికి ఇట్లే పెట్టలో అట్లే.
ఒకే పక్కేనా? రేటు మాట్లాడుకోవచ్చా?
రేటు మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పను.
62 81 38 51 71.
62 81 38 51 71. ఏ ఊరు?
తుమ్మలవీడు.
పేరు?
నీలకంఠ.
నీలకంఠ. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ నీలకంఠ అన్నగారివి రేట్లు అయితే చెప్పినారు కదా. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి కాల్ చేయండి. మీరు చూడండి, జవరపైకి అయితే ఉన్నాయి, మంచి దిట్టంగా అయితే ఉన్నాయి. ఏం చెప్తారో కనుక్కుందాం. అన్న ఏం చెప్పావు?
అన్న 1,30,000 చెప్పిన.
ఏం చెప్పినావు? 1,30,000.
30.
పనికి ఎట్లా వస్తాయి?
రెండు పక్కల గ్యారెంటీ అన్న.
రెండు పక్కల. ఎవరి నుంచి వచ్చినారు?
పలుకూరు బండ.
పలుకూరు బండ. పేరు?
ఇబ్రాహీం.
ఇబ్రహీం. రేటు
30,000.
1,30,000. పళ్ళు?
6 బళ్ళను.
6 పళ్ళు. పనికి ఎట్లా వస్తాను?
రెండు పక్కల గ్యారెంటీ వస్తాయి.
ఖర్చు పెడతారా?
ఖర్చు పెడతారు.
రైట్ అన్న. ధరలు మాట్లాడుకోవచ్చు కదా.
మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పను.
766 66 000 58 48.
7 66 000 58 48. మన పలుకూరు బండ ఇబ్రహీం అన్నగారివి 1,30,000 చెప్పినారు. 6 బళ్ళతో అయితే ఉన్నాయి చూడండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారు కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయి.
ఏమండి సన్నవులు.
అన్న ఏం చెప్పు? ఒకటే మన రాజులు వ్యాపారస్తులు 1,50,000 అయితే చెప్పినారు. చూడండి కలర్లో ఏ విధంగా అయితే ఉన్నాయి
అడిగేమి ఇస్తావా? 1.14 ఇచ్చేస్తా దూరం.
చూసినారు కదా ఏ విధంగా అయితే ఉండవు అనేది. ఎవరైనా ఎవరు? సులువా?
నన్ను వచ్చిండా.
అవునా అన్న ఏం చెప్పినావు?
1.30 చెప్పినా.
ఒకటి పళ్ళు కలిపిన.
30. అన్ని కలిపిన.
ఎవరి నుంచి వచ్చినారు? తుమ్మలబీడు. 1,30,000 అయితే ఈ కాడైతే చెప్తున్నారు చూడండి తుమ్మలబీడు వ్యాపారస్తులు. రేటు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పను.
90 14 11 40 52.
90 14 11 40 52. పేరు?
నాగరాజు.
నాగరాజు. పనికి ఎట్లా వస్తాయి?
ఇట్లే అట్లే వస్తుంది.
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లే. రైట్.
ఏం చెప్పినాను?
1.35 చెప్పా.
1.35. పళ్ళు?
పొల్లో కడబులు సన్న.
కడపళ్ళు. ఎవరి నుంచి వచ్చిన?
తుమ్మల బిడ్డను వీరేష్.
తుమ్మలవీడు. మీ పేరు? వీరేష్. పనికి ఎట్లా వస్తాను?
మనకి ఇట్లే
ఇట్లే. 1,30,000 అంటే 35?
35.
35, 1,35,000 అయితే.
మాట్లాడుకోవచ్చు.
అన్న నెంబర్ చెప్పండి.
70 32 01 05
70 32 01 05 12.
12.
పేరు వీరేషా?
వీరేష్.
రైట్. పెద్ద సైజుల్లో అయితే ఉన్నా చూద్దాము, ఇవేం ధరలు అయితే చెప్తారనేది. ఏం చెప్తున్నాను కార్డు?
ఇవి 1.70,
ఇవి 1.70, ఇవి 1.45.
అవి 1.45.
పళ్ళు?
ఇవి కడపలు వేసినవి.
రెండు కార్డులు వచ్చి కడబళ్ళు.
రెండు కడపలు మాట్లాడుకోవచ్చు.
రేటు మాట్లాడుకోవచ్చా? ఎన్ని కార్డులు పోయినాయి?
మాది ఒక కాడపోయినవి.
ఒక కార్డు పోయినా. పనికి ఎట్లా వస్తాను?
ఇవి 1.70 చెప్పినాను. పనికి రెండు పక్కలు వస్తాయి, రెండు పక్కలు వస్తాయి.
రెండు పక్కల. ఎవరి నుంచి వచ్చినారు?
మా తుమ్మలబీడు.
తుమ్మలవీడు. పేరు?
పేరు నారాజు.
నాగరాజు. నెంబర్ చెప్పండి.
89 78 19 10 32.
89 78 19 10 32. తుమ్మలబీడు నాగరాజు అన్న గారు. రెండు కార్డులు చూసినారు కదా. ఇక్కడ ఈ కార్డు చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయనేది. అన్న ఏం చెప్పినా?
1.20 చెప్పానా?
పళ్ళు?
కడపలు.
కడబలు. ఎవరు?
తుమ్మలపూడను బాలాజీ.
పేరు? బాలాజీ. పనికి ఎట్లా వస్తాను?
మనకి రెండు పక్కలని బుద్ధి బుద్ధి కట్టుకో.
అంతే అంటావా?
25
1.25. ధరలు మాట్లాడుకోవచ్చా? నెంబర్ చెప్పండి.
86 88 59 65 95.
86 88 59 65 95. సరేనా. ఇక్కడ చూడండి సింగల్ ఏదైతే ఉంది, ఏ సైజుల్లో అయితే ఉందో. అన్న ఏం చెప్పినానా? 70. ఏ పక్క వస్తుందన్నా? అన్నా అన్నా నో. చూడండి కాళ్ళు కానీ ఏ తప్పులైతే లేవు. చూడండి ఏ సైజుల్లో అయితే ఉందో. అన్నా ఏ పక్క పోతుంది? రెండు పక్కల. ఎవరి నుంచి వచ్చినారు? ఏ మీ పేరు అన్నా? ఏ పక్క పోతుంది? ఏ పక్క పోతుంది? రెండు పక్కల. ఎవరి నుంచి వచ్చినారు? తుమ్మలవీడు. మీ పేరు? రేటు మాట్లాడుకోవచ్చా? మాట్లాడుకోవచ్చు. మీ పేరు? ఎవరి నుంచి వచ్చినారు? తుమ్మలవీడు. ఒక పక్క రెండు పక్కల గ్యారెంటా? కట్ చూపెడతారా? సరేనా. నెంబర్ చెప్పనా? 87 9 2 0 87 8 26, లాస్ట్ 26 నెంబరు. చూడండి ఏ విధంగా అయితే ఉండవని చూసినారు కదా.
నా ఏం చెప్పినావు?
1.50 చెప్పినాను.
1 1.50.
50 చెప్పిన.
పళ్ళు వేసినావు.
కొన్ని వేసినాయి.
ఎవరి నుంచి వచ్చినారు? తుమ్మలబీడు. మీ పేరు? హుసేన్. రేటు మాట్లాడుకోవచ్చా? మాట్లాడుకోవచ్చు. పనికి ఎట్లా వస్తాయి?
పనికి ఎట్లా అట్లే.
ఒక పక్కే. రైట్. నెంబర్ చెప్పండి.
88 10 11
88 10 11
11 3 8 4 8
48
62.
62. రైట్. చూడండి మంచి సైజుల్లో అయితే ఉన్నా. అన్న ఏం చెప్పినా కాడివి?
1.50.
1.50. పళ్ళు కడబళ్ళు.
కడపలో మా తుమ్ములబీడు.
ఎవరి నుంచి వచ్చినారు? తుమ్మలబీడు. పేరు?
నాగేష్.
నాగేష్. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చన్నా.
పనికి ఎట్లా వస్తాయి?
ఇప్పుడు ఎట్లా అట్లే.
ఒక పక్కన. రైట్ అన్న. నెంబర్ చెప్పను.
8790 1914 92.
8790 1914 92. Tummalabeedu మన నాగేష్ అన్నగారి ఎద్దులు. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో అనేది. చూడండి మార్కెట్లో అయితే పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి. ఏ విధంగా అయితే ఉన్నాయో. ఏం మావా
మనుషులు పడతా
అందరూ పడతా. ఏం చెప్పినావు?
మా మామ కూడా కలుపురా మామ నల్ల మామ. 1.80 చెప్పినప్ప.
పళ్ళు వేసినావా?
వేసిన.
ఎవరి నుంచి వచ్చినారు?
తుమ్ములబీడు.
తుమ్మలబీడు. పేరు?
గిరప్ప.
గిరప్ప. పనికి ఎట్లా వస్తాయి?
ఏ నంబర్ 1 ఇట్లే.
ఒక పక్కన రెండు పక్కల? ఒక పక్క. రేటు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. ఎనకాడలు వచ్చినా మీవి?
4 కార్డులు.
4 కార్డులు ఎనభై 3 కార్డులు పోయినా లాస్ట్ కార్డా?
3 కార్డులు పోయినాయి. Last card.
Right. రేట్లు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. పేరు?
గిరప్ప.
గిరప్ప. నెంబర్ చెప్పు.
63 60 14 30 70.
63 60 14 30 70. రేటు ఒకటేనవా? 1,80,000 అయితే కాడైతే చెప్తున్నారు చూడండి. తుమ్మలవీడు మన గిరప్పన్న గారివి. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయనేది. ఇక్కడైతే ధరలు అయితే అవుతున్నాయి.
ఎంత పోయినావనా?
1,42,000.
1,42,000. చూసినాము ఇంతకు ముందే అన్నగారు ఎద్దులు 1,42,000కు పోయినామంట.
మా అమ్మే అమ్మే వాళ్ళమే.
అమ్మేవాళ్ళనా? ఏ ఊరు?
దిమ్మగుడి, పెద్దబోడూరు.
దిమ్మగుడి మండలం, పెద్దోడుగురు. ఏం చెప్తారు అక్కడ రేటు?
అక్కడ 80 చెప్తాం.
1.80. అక్కడ కట్ చూపెడతారుగా.
అక్కడ చెప్పి 95 50 95 50 86 61
రైట్ అన్న. నెంబర్ చెప్పనా అన్న? 95 50 86 86 61 84.
61 84.
పేరు?
బ్రహ్మానందరెడ్డి.
బ్రహ్మానందరెడ్డి. రైట్.
ఏ భూత వీట 1.5 కడితే వాడు ఇస్తాడు.
చూడండి మంచి సైజుల్లో అవుతున్నది. అన్న ఏం చెప్తున్నారు రేటు?
1.30.
1.30. ఎవరి నుంచి వచ్చినారు? ఊరు? ఊరు నలకదొడ్డి.
నలుగుడోడి.
మీ పేరు?
తిమ్మప్ప.
తిమ్మప్ప. రేటు మాట్లాడుకోవచ్చా? యా పక్క పోతావు పనికి?
రెండు పక్కలు ఇది పోతుంది, ఇది ఎడం పక్క.
ఎడం పక్క. సరే, నెంబర్ ఏమని చెప్తావా?
నంబర్ 82 47 82 47
నెంబర్ అన్నా? 82 47.
66 69 24.
రైట్. చూసినారు కదా, 1,30,000 అంటే చూసినారు కదా, మంచి సైజుల్లో అయితే ఉండదు. నలకదొడ్డి అంట. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారు కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి.
సకర్ ఎవరు సకర్ ఎత్తవే జత వేసినావా?
1,65,000.
గ్యారెంటా?
అన్న ఏం చెప్పినావు?
70 చెప్పిన తమ్ముడు.
పళ్ళు కలిసినావే?
కలిసిన
ఏ ఊరు నుంచి వచ్చినావు?
తుమ్మలగూడ సోమశేఖర్.
తుమ్మలేడు. పేరు? సోమశేఖర్. ఏ పక్క వస్తుంది?
రెండు సైడ్లు ఎక్కడ కట్ట.
రెండు సైడ్లు. 70 75.
5
ధరలు మాట్లాడుకోవచ్చా? నెంబర్ చెప్పు.
96 76 92 47 76.
96 76 92 47 76. మన సోమశంకర్ అన్నగారిది. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉందనేది. 1,30,000 అయితే ఈ కాడైతే చెప్తున్నారు చూడండి.
ఇంతకు ముందే చూసినాము వీటిని, ధరలుగాని చెప్తున్నారు నాగరాజు అన్న గారు. అన్న ఏం చెప్పినావు?
1.15 చెప్తున్నాను.
1.15. ఎవరు?
కరివేంలా.
కడివేల. వ్యాపారమా? పనికి ఎట్లా వస్తుంది?
పనికి ఇట్లే
ఇప్పుడు ఎట్లుంటే అట్లా. పొల్లు వేసినావే?
6 పళ్ళు మలుపులను.
మళ్ళీ పేరు?
కడప. శివ.
శివ. నెంబర్ చెప్పను.
63 20 20 21 83 52.
63 20 21 83 52. కడివేలు శివ అన్న.
కరివేములు. కరివేములు.
కర్వేముల పేరు శివ. కర్వేముల శివ అన్నగారు. ఎద్దులు చూడండి, 1,15,000 అయితే చెప్తున్నారు. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో.
ఇప్పుడు కట్టదు యూట్యూబ్ మామ అంటే తిరిగి డల్లాలను.
నమస్కారం మామ. అబ్బా మీకాడ వీళ్ళు ఇద్దరు పెళ్ళి లేదు, ఎవరికైనా పిల్లు ఉంటే వీళ్ళిద్దరికైతే చూపించండి. మా ఫ్రెండ్స్ వాళ్ళు ఇద్దరు పెళ్ళి అయ్యలే, పిల్లు ఉంటే ఎవరికైనా చూపించండి వాళ్ళకి. చూసినారు కదా ఫ్రెండ్స్, మళ్ళీ ఈ విధంగా అయితే ఉంది మార్కెట్. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కానీ చేయండి. ఈ వారం అయితే ఈ విధంగా అయితే మార్కెట్ అయితే ఉంది. నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది. మీకు ఏమన్నా డౌట్ ఉంటే మాకు కామెంట్ అయితే చేసి మీ డౌట్ని అయితే క్లియర్ అయితే చేసుకునండి. చూసినారు కదా ఈ విధంగా అయితే ఉంది మార్కెట్.